డ్రంక్ అండ్ డ్రైవ్ లో పలువురికి జరిమానా. వరంగల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో లైసెన్స్ లేకుండా వాహనం నడిపి పట్టుబడిన తొమ్మిది మంది వాహనదారులకు వరంగల్ సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ గుర్రపు వీరస్వామి 8,500 జరిమానా విధించారు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో 29 మందికి 48,200 జరిమానా విధించినట్లు వరంగల్ ట్రాఫిక్ సిఐ కె రామకృష్ణ వెల్లడించారు. ఖచ్చితంగా యువతకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నా కానీ వాళ్ళు ఎందుకు అవగాహనలోకి వస్తలేరు? అటువంటి మైనర్లు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా డ్రైవింగ్ చేయడం ఈనాడు యాక్సిడెంట్లకు కారణమవుతున్నారు. వారి వల్ల ఇతరులు చనిపోతున్నారు. ఆపోజిట్ వచ్చేటటువంటి బండ్ల గుద్దుకోవడం, వీళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేయడము, ఆ ఏజ్ లో ఏం జరుగుతుంది, ఆ స్పీడ్ డ్రైవింగ్ చేయాలని చెప్పి ఆసక్తి ఉంటుంది కానీ ఈనాడు ఎట్లా కంట్రోల్ చేయాలో బండ్ల వంటి ఆలోచన యువతకు ఉండదు. సో మైనర్లు దయచేసి మీరు బండ్లు నడపొద్దు, ఇతరుల ప్రాణాలకి హాని కల్పించొద్దు. ఉన్నటువంటి తల్లిదండ్రుల పైన కూడా కేసులు విధిస్తున్నారు. ఈనాడు వారికి బండి ఏ విధంగా ఇస్తున్నారు ఇంట్లో వాళ్ళని చెప్పేసి. సో ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా మీరు ఉన్నటువంటి పిల్లలకి మైనర్లు అయితే డ్రైవింగ్ల పైన అవగాహన కల్పించాలి. ఏదైతే మేజర్గా అయినాక డ్రైవింగ్ లైసెన్సులు తీసుకొని డ్రైవింగ్కి వెళ్ళాలి. అది కూడా హెల్మెట్తో డ్రైవింగ్ చేయాలి. ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అదే విధంగా మరి మందు తాగకుండా డ్రైవింగ్ చేస్తుంటారు కొంతమంది, అదేందో అర్థం కాదు. దయచేసి డ్రింక్ అండ్ డ్రైవ్ని కూడా మానుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. మీ ప్రాణాల లాగానే మీ ప్రాణాలు పోతాయి, అదేవిధంగా ఆపోజిషన్ వెహికల్ గుద్దితే వాళ్ళ ప్రాణాలు పోతాయి, కుటుంబాలు నాశనం అవుతాయి. దయచేసి డ్రింక్ అండ్ డ్రైవ్ని కూడా మానుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.